Hi, welcome to Chetana Media.
ఓవైపు చైనా, మరోవైపు పాకిస్తాన్, కొత్తగా నేపాల్ కూడా కాలు దువ్వుతోంది. ఈ పరిస్థితుల్లో భారత్ ముప్పేట దాడిని ఎదుర్కోవాల్సి వస్తోంది. కానీ అమెరికా నుంచి, జపాన్ నుంచి మద్దతు లభిస్తోంది. ముఖ్యంగా చైనా భారత్ను ముంచేందుకు ప్రయత్నిస్తోంది. కొద్ది కొద్దిగా ఆక్రమించుకుంటూ వస్తోంది. పంతొమ్మిది వందల యాభైలో మన రెండు దేశాల మధ్య ఆధునిక విదేశీ సంబంధాలు మొదలైనప్పటి నుంచి కూడా చైనా ఇదే ధోరణితో వ్యవహరిస్తుంది. ఆధిపత్యం, ఆక్రమణ మాత్రమే చైనా విధానంగా మారింది. గాల్వన్ లోయ దగ్గర భారత్ చైనా సైనికుల మధ్య జరిగిన ఇటీవలి ఘర్షణ నాలుగు దశాబ్దాల తర్వాత మొదటిది కావచ్చు. కానీ ఇన్నేళ్లలో ఆ దేశం ఆక్రమణలకు పాల్పడలేదా అంటే పాల్పడుతూనే ఉంది. చైనా చాలా వ్యూహాత్మకంగా గాల్వన్ లోయ వివాదాన్ని తెరపైకి తెచ్చింది. లద్దాఖ్లో భారత్ ఆధీనంలోని మూడు ప్రదేశాల్లో చైనా సైనికులు చొరబడ్డారు. శిబిరాలు, గస్తీ కేంద్రాలు ఏర్పాటు చేసే యత్నం చేశారు. వాటిని తొలగించమని చెప్పినందుకే ఘర్షణలు జరిగాయి. భారత్ గాల్వన్ నది మీద తలపెట్టిన వంతెన నిర్మాణాన్ని డెబ్బై రెండు గంటల్లో పూర్తి చేయడం చైనాకు మింగుడు పడడం లేదు. లద్దాఖ్లోనే గాల్వన్ లోయ దగ్గర రెండు దేశాల సైనికులు వేల సంఖ్యలో మోహరించారు. చైనా అక్కడ రోడ్డు నిర్మాణానికి అభ్యంతరం చెప్పింది. గతంలో డొక్లాం వద్ద డెబ్బై మూడు రోజుల పాటు ఏర్పడిన ప్రతిష్టంభన కూడా ఇలాంటిదే. మిత్రులను మార్చుకోవచ్చు, కానీ ఇరుగు పొరుగును మార్చుకోలేం అన్నది అటల్ బిహారీ వాజ్పేయి చెబుతూ ఉంటారు. దానికి తగ్గట్లుగా ఆయన ఇరుగు పొరుగుతో స్నేహాన్ని పెంచుకోవడం భారత విదేశాంగ విధాన కీలక లక్షణంగా అవతరించింది. కానీ చైనా తీరు వేరు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పరిస్థితులు వేరు. పంతొమ్మిది వందల అరవై రెండు నాటి పరిస్థితులు వేరు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత ప్రచ్ఛన్న యుద్ధం ముగిసింది. ఏకధ్రువ ప్రపంచం ఆవిర్భవించింది. మొత్తంగా చెప్పాలంటే ప్రపంచ పరిస్థితులు మారిపోయాయి. అయినా చైనా తన విధానాలను మార్చుకోలేదు. ఆధునిక భారత చైనా సంబంధాలను నిర్దేశిస్తుంది కూడా చైనా ఆధిపత్య ఆక్రమణ విధానమే. సరిహద్దు వివాదాలే ఇప్పుడు ఇరు దేశాల సంబంధాలను శాసిస్తున్నాయి. రెండు వేల పదిహేడులో డొక్లాం వద్ద కూడా ఇరు దేశాల సైనికులు ఘర్షణ పడినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇరు దేశాల మధ్య ఆర్థిక దౌత్య సంబంధాలను విజయవంతంగానే నేర్పుతున్నాయి. రెండు వేల ఎనిమిదిలోనే చైనా భారత్ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా కూడా అవతరించింది. రెండు దేశాలు చైనా అభివృద్ధిలో అమెరికాకు ఉన్న అభ్యంతరాలే భారత్ ఎదుగుదల విషయంలోనూ చైనా ప్రదర్శిస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్, నేపాల్తో కలిసి భారత్ మీద ముప్పేట దాడికి పాల్పడుతుంది. అలాగే బంగ్లాదేశ్ను కూడా ఉసుగొల్పాలని చూస్తుంది. ఇక మిగిలింది శ్రీలంక ఒక్కటే. ఇది కూడా దాదాపు చైనా ఆధీనంలోనే ఉంది. సరిహద్దు వివాదాలను పరిష్కరించుకోవడం భారత్ చైనాలకు అంత సులభమేమీ కాదు. ప్రధానమైన మెక్మోహన్ రేఖను గుర్తించడం దగ్గరే రెండు దేశాలకు కూడా సందేహాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజీవ్ గాంధీ చైనా సందర్శన తర్వాత చర్చల ద్వారా సరిహద్దు సమస్యల పరిష్కారానికి ప్రయత్నం ఆరంభమైంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో మళ్లీ రెండు దేశాలు శాంతి ఒప్పందం మీద సంతకాలు చేశాయి. లద్దాఖ్ ఘర్షణతో పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి చేసుకున్న ఒప్పందాలన్నీ కాలగర్భంలో కలిసిపోయే ప్రమాదం ఏర్పడింది. సరిహద్దు సమస్య మాత్రమే భారత్ చైనా మధ్య విభేదాలకు మూలం మాత్రమే కాదు. కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ తిక్కవాదనకు చైనా వంతపాడుతూ ఉంటుంది. ఇది భారత్కు ఆమోదయోగ్యం కాదు. పాకిస్తాన్ ఆధీనంలో ఉన్న కాశ్మీర్ గుండా చైనా రోడ్డును నిర్మించింది. అణు సరఫరా బృందంలోకి పాకిస్తాన్ ప్రవేశాన్ని ఆకాంక్షిస్తూ చైనా భారత్ ప్రవేశానికి మోకాలడ్డుతుంది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కి భారత్ సంతకం చేయకపోవడం చైనాకు కన్నెరగా ఉంది. అదీ కాకుండా మూడు వందల డెబ్బై అధికరణ రద్దు వల్ల తన వ్యవహారాలకు నష్టం జరుగుతుందన్న అభిప్రాయం కూడా చైనాకు ఉంది. అలాగే లద్దాఖ్కు కేంద్రపాలిత ప్రాంతం హోదా ఇవ్వడం వల్ల యథాతథ స్థితికి గండి పడుతుందని కూడా చైనా అనుమానం. ఆక్రమిత కాశ్మీర్, గిల్గిత్ ప్రాంతాలు భారత్వే అని అమిత్ షా పార్లమెంట్లోనే ప్రకటన చేశారు. ఆసియాలో ధీటైన ఆర్థిక శక్తిగా భారత్ ఎదగడం చైనాకు మింగుడు పడడం లేదు. ప్రస్తుతం ఆసియాలో అగ్రరాజ్యంగా వెలుగొందాలని భావిస్తున్న చైనాకు భారత్ పోటీ రావడం ఇష్టం లేదు. చైనా అమెరికా వైరం మధ్య భారత్ అమెరికాతో సైనిక సంబంధాలు మెరుగుపరుచుకోవడం కూడా చైనాకు బాధగా ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ అటు చైనాను, ఇటు చైనా ప్రోద్బలంతో కాలు దువ్వుతున్న పాకిస్తాన్ను, నేపాల్ను కట్టడి చేయవలసి ఉంది. దీనికి కావాల్సింది వ్యూహాత్మకమే. నాయకుడిని దెబ్బ కొడితే సైనికులు చెల్లాచెదరైపోతారు. అదే కోణంలో ఇప్పుడు మోడీ చైనాను దెబ్బ కొడితే మిగిలిన దేశాలు అటు ఇటు కాకుండా పోతాయి. ఆ వ్యూహంతో మోడీ ముందుకు వెళ్తే భారత్ విజయం సాధిస్తుంది. సగర్వంగా తలెత్తుకుని నిలబడటానికి అవకాశం ఉంటుంది.